ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసునామం పేరట మీ అందరికీ వందనాలు. అగాపే ఆధ్యాత్మిక సందేశాలు ప్రతి వారం వింటూ బలపడుతున్నందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మన ధ్యానము నిమిత్తం కీర్తన భాగం నుంచి 12వ కీర్తన 5వ చరణాన్ని చదువుతున్నాను. బాధపడు వారికి చేయబడిన బలత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచెదను, రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగ చేసేదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈరోజు మన ప్రసంగ అంశం ఏమిటి అంటే, ఏమేమి కోరుకొనాలి. ఎందుకంటే మనిషికి ఎన్నో కోరికలు ఉంటాయి. అందులో కోరుకోవలసినవి కొన్ని ఉంటాయి, కోరుకోకూడనివి కొన్ని ఉంటాయి. అయినా మనం ఏం చేస్తాము అంటే కోరుకోవలసినవి మాత్రమే కోరుకోకుండా కోరుకోకూడనివి కూడా కోరుకుంటాం. ఎన్నో కోరికలు, అందులో చెడ్డవి ఉంటాయి, మంచివి ఉంటాయి. చెడ్డవాటిని ఎక్కువగా కోరుకుంటూ ఉంటాం. ఎందుకంటే మన శరీరాన్ని సంతోషపెట్టేవి, మన మనసును సంతోషపెట్టేవి ఎన్నో వాటిని మనం కోరుకుంటూ ఉంటాం. అవి కోరుకోకూడనివి అని తెలిసినా తెలియకపోయినా వాటిని కోరుకొని తాత్కాలిక సంతోషాన్ని పొందుకోవాలని ఆశిస్తూ ఉంటాం. అలా కోరుకొని ఎంతో నష్టపోతాం. అలా కాకుండా బైబిల్ గ్రంథంలో మానవులు ఏమేమి కోరుకోవాలని బైబిల్ సెలవిస్తుందో ఈరోజు మనం నేర్చుకుందాం. మనము కోరుకోవలసినవి, మన ప్రసంగ అంశం మనము కోరుకోవలసినవి ఏమిటి? మొట్టమొదటిగా 12వ కీర్తన 5వ చరణంలో రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగు చేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అంటే ప్రతి మనిషి కూడా రక్షణను కోరుకోవాలి. మొట్టమొదటి పాయింట్ రక్షణను కోరుకొనుట. రక్షణ అంటే ఈ వచనం ప్రకారం రక్షణ ఏమిటి అంటే, బాధపడి వారికి చేయబడిన బలత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పును బట్టి నేను ఇప్పుడే లేచెదను అంటూ బాధపడేవారు, బాధింపబడుతున్న వారు ఎవరైతే దరిద్రులుగా నిట్టూర్పులు ఇస్తున్నారో వారిని విడిపించటం కోసం నేను ఇప్పుడే లేచెదను, రక్షణను కోరుకుని వారికి రక్షణ కలుగు చేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని. బాధల నుండి విడుదల పొందుట, దరిద్రుల నిట్టూర్పును విని దేవుడు ఆ దరిద్రతలో నుంచి విడిపించుట రక్షణగా చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఇది భౌతికమైన రక్షణ. రక్షణ అనేది భౌతికమైన రక్షణ, అలాగే ఆత్మీయ రక్షణ రెండు ఉన్నాయి. ఇక్కడ మనం చదివితే 3వ కీర్తన 8వ చరణంలో రక్షణ యెహోవాదే అని ఉంటుంది.
రక్షణ యెహోవాదే అంటే రక్షణ యెహోవా అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇక్కడ గమనించాలి, మన బాధల నుండి, మన సమస్యల నుండి, మనం పడిపోయిన స్థితి నుంచి మనలను లేవనెత్తడమే కాకుండా మన ఆత్మీయ రక్షణ, మన ఆత్మ రక్షించబడాలి. ఎందుకనంటే ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందరూ పాపం చేసి నరకానికి పాలవుతుంటే, ఈ మనిషి ఆత్మ నరకంలోనికి వెళ్ళిపోతుంటే అది దేవునికి ఇష్టం లేక ఆత్మను నరకము నుంచి కాపాడాలనుకుంటున్నాడు. అదే రక్షణ. అందుకే మనం తిమోతి మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. చూడండి, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారై ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుడే మనుషులందరూ రక్షణ పొందాలి అని ఇష్టపడుతున్నాడు. దేవునికి మానవులు నశించుట ఇష్టం లేదు. వారి పాపములోనే పుట్టి పాపములోనే పెరిగి పాపములోనే చనిపోతే నరకానికి వెళ్ళిపోతారని దేవుడికి తెలుసు. కాబట్టి అలా నరకానికి వెళ్ళిపోవడం దేవునికి ఇష్టం లేక రక్షణ పొంద కోరుతున్నాడు ఆయన. మనం రక్షించబడాలి అని కోరుతున్నాడు ఆయన. అందుకే హెబ్రీ పత్రికలో మనం చదువుకుంటాం 2వ అధ్యాయం 3వ వచనం, ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందుము? అంటే ఈ దేవుడిచ్చే రక్షణ చాలా గొప్పది. ఇంత గొప్ప రక్షణ ఎంత గొప్పది అంటే మనిషి ఆత్మను నరకము నుంచి కాపాడే అంత గొప్పది, మనిషిని దేవునికి సమీపం చేసే అంత గొప్పది, మనిషిని దేవుడున్న పరలోకానికి చేర్చే అంత గొప్పది ఈ రక్షణ. ఈ రక్షణను మనం పోగొట్టుకుంటే ఎలాగూ తప్పించుకుందుము? అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమైనది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా వినండి, ప్రభువు రక్షణను గూర్చి బోధించాడు. పరలోకమును విడిచి భూమి మీదకి మనిషిగా పుట్టి నరావతారమెత్తి ఆయన బోధ చేసినప్పుడు రక్షణను గురించి బోధించాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం రక్షణ పొందుట దేవుని చిత్తం, దేవుని కోరిక. మనం యోహాను సువార్త 5వ అధ్యాయం 34వ వచనం చదువుకుందాం. నేను మనుషుల వలన సాక్ష్యం అంగీకరింపను గాని మీరు రక్షింపబడవలెనని ఈ మాటలు చెప్పుచున్నాను. దేవుడు ఏ మాట చెప్పినా మనం రక్షించబడాలనే కోరికతో ఆయన బోధించినట్లుగా మనం గమనించాలి. యేసు ప్రభు ఏ మాట చెప్పినా మనం రక్షణ పొందటానికే ఆయన బోధించాడు. ఆయన బోధలు వినుట ద్వారా మనం రక్షణ పొందుతాం. ఎందుకంటే వినుట వలన విశ్వాసం కలుగును అని దేవుని వాక్యం చెప్తుంది. వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. ఆ వినటం ఏది పడితే అది కాదు. క్రీస్తు బోధించిన బోధలు, క్రీస్తు చరిత్ర, క్రీస్తు జీవితమును గూర్చి మనం వినాలి.
ఆయన జీవితమును గూర్చి, ఆయన బోధలను గూర్చి మనం వింటున్న కొలది విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం కలిగే కొలది రక్షణ పొందుతాం మనం. కాబట్టి మనము రక్షణను పొంద కోరుకోవాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. విలాప వాక్యములు 3వ అధ్యాయం 26వ వచనం చదువుతున్నాను. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. ఆశ కలిగి ఉండాలి దేవుడు అనుగ్రహించే రక్షణ కోసం. మనుషులు ఓపికతో దానికోసం కనిపెట్టడం చాలా మంచిది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి రక్షణను పొంద కోరుకోవాలి మనం. మనం పుట్టిన తరువాత మనం కోరుకోవాల్సినటువంటి కోరిక ఏమిటి అంటే, నేను దేవుడు అనుగ్రహించే రక్షణను పొందాలి. రక్షణ పొందటం అంటే నీ పాపాలన్నింటినీ యేసు రక్తములో కడుగుకొనుట. రక్షణ పొందటం అంటే నరకము నుంచి తప్పించుకుని పరలోకానికి చేర్చబడుట. రక్షణ పొందటం అంటే నీ పాపాలన్నింటినీ క్షమించుకొనుటట్లు చేయుట. కాబట్టి మనము రక్షణ పొంద కోరుకోవాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మనము చదువుకోవాలి అంటే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయం 10వ వచనం చదువుతున్నాను. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగు చేయును అని. దైవ చిత్తానుసారమైన దుఃఖం, దేవుని చిత్తానుసారమైన దుఃఖం ఒక మనిషి పొందటం అంటే ఏమిటి అంటే తన పాపమును గూర్చి అతడు పశ్చాత్తాపపడుట. తన పాపమును గూర్చి యేసు పాదాల దగ్గర మోకరించి పశ్చాత్తాపపడుటే దైవ చిత్తానుసారమైన దుఃఖం. ఆ దైవ చిత్తానుసారమైన దుఃఖం పొందినప్పుడు రక్షణార్థమైన మారు మనసును కలుగు చేస్తుంది ఆ ఒప్పుకోలు. నువ్వు యేసు ప్రభు పాదాల దగ్గర నీ పాపాలు ఒప్పుకున్నప్పుడు ఆయన నిన్ను క్షమిస్తాడు. ఆయన నిన్ను క్షమించి నీకు మారు మనసు దయచేస్తాడు. నువ్వు దేవుని నుంచి లోకం వైపుకు తిరిగేశావు. నీ మనసు దేవుని నుంచి లోకం వైపుకు తిరిగింది. నీ మనసు పాపం వైపుకు తిరిగింది. ఇప్పుడు ప్రభు వైపుకు తిరుగుతుంది. అదే మారు మనస్సు. ప్రభు వైపుకి టర్న్ అవుతావు. ప్రభు వైపుకు తిరిగి ఆయన చెప్పినట్లుగా చేయటానికి నువ్వు ఇష్టపడతావు. మారు మనసు అంటే అది. ఒప్పుకున్న పాపాలన్నింటినీ విడిచిపెట్టి దేవుని యొక్క చిత్తానుసారంగా బ్రతుకున్నట్లుగా చేసేది మారు మనసు పొందిన జీవితం. ఇది రక్షణార్థమైనది. రక్షణకు గుర్తు మారు మనసు జీవితం. తర్వాత మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనంలో చదివితే నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును అని దేవుని వాక్యం చెప్తుంది. తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ నామములో ఎవరు బాప్తిసం పొందుతారో వారు రక్షించబడతారు అని దేవుని వాక్యమే సెలవిస్తుంది. నమ్మి బాప్తిసం పొందుట. నమ్ముట అంటే ఆయన నందు విశ్వాసం నుంచి మన పాపాలు ఒప్పుకుని మారు మనసు పొందటం, తర్వాత బాప్తిస్మం పొందటం. ఈ మారు మనసు, ఈ బాప్తిస్మం అనేవి మనకు రక్షణ జీవితాన్ని ఇస్తాయి. ఇవి పొందటానికి మనము కోరిక కలిగి ఉండాలి.
ఇలా చేయటానికి మనం కోరిక కలిగి ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము నరులమై పుట్టిన మొదలుకొని చనిపోయే లోపులో యేసు ప్రభువుని ఎంత త్వరగా నమ్ముకుని రక్షణ పొందితే అంత మంచిది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం కోరుకోవలసిన వాటిలో మొట్టమొదటిది ఏమిటి అంటే రక్షణను పొంద కోరుకోవాలి. రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ దయచేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ రక్షణ పొంది దేవునికి సమీపంగా, దేవునితో సమాధానంగా, దేవుని ఉన్న రాజ్యంలోనికి ప్రవేశం కలిగిన వారంగా మనము జీవించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మొట్టమొదటిగా మనం కోరుకోవలసింది ఏమిటి అంటే రక్షణ పొంద కోరుకోవాలి. రెండవది 119వ కీర్తన 173వ చరణం చూద్దాం చూడండి. నేను నీ ఉపదేశములను కోరుకొని ఉన్నాను, నీ చెయ్యి నాకు సహాయమగునుగాక. రెండవది దేవుని ఉపదేశములను కోరుకోవాలి. దేవుడు ఇంత గ్రంథాన్ని మనకిచ్చాడు. ఇదంతా ఆయన చిత్తాన్ని బయలుపరిచేదే. మానవ జీవితం గూర్చి, మానవ జీవితం మనుగడను గూర్చి, దేవుని లక్షణాలను గూర్చి, దేవుని గుణగణాలను గూర్చి, దేవుడు మనుషులను ఎంత ప్రేమించాడో ఆ ప్రేమను గూర్చి, అంతటిని గూర్చి బోధించేది ఇది, ఉపదేశం అందించేది ఇది. ఈ ఉపదేశాలను మనం కోరుకోవాలి. ఈ గ్రంథములో ఉన్న ఉపదేశాలను మనము కోరుకోవాలి. అంటే ఈ ఉపదేశం పొందటానికి, ఈ ఉపదేశం వినటానికి, ఉపదేశం చదవటానికి మనము కోరుకోవాలి. ఆ కోరిక కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథం బోధించేటప్పుడు చాలామంది అనాసక్తిగా ఉంటారు. ఎందుకంటే పాటలు పాడేటప్పుడు ఇంట్రెస్ట్గా ఉంటారు యూత్. బైబిల్ ప్రశ్న మొదలు పెట్టేటప్పటికి పాటలు అయిపోయిన తర్వాత చాలామంది చర్చిలోంచి వెళ్ళిపోవటం జరుగుతుంది. అలా కాకుండా దేవుని సన్నిధిలో ఉపదేశాలను కోరుకునే వారంగా ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఉపదేశాలను మనం కోరుకోవాలి, ఉపదేశము పొంద నేర్చుకోవాలి. ఉపదేశం నీ కొరకే. దేవుడు నిన్ను ప్రేమించి నిన్ను ఆశీర్వదించటానికి, నిన్ను ఆయనలో బలపరచటానికి దేవుడిచ్చినటువంటి ఉపదేశం. ఆయన చిత్తం ఏమిటో నువ్వు తెలుసుకోవటానికి దేవుడిచ్చే ఉపదేశం. నువ్వేం చెయ్యొచ్చో ఏం చేయకూడదో తెలుసుకోవటానికి దేవుడిచ్చే ఉపదేశం. నువ్వు ఈ లోకంలో ఎలా బ్రతకాలో ఎలా బ్రతకూడదో చేయటానికి తెలుసుకోవటానికి దేవుడిచ్చిన ఉపదేశం ఇది. కాబట్టి ఈ ఉపదేశము నీవు పొందినప్పుడు 119వ కీర్తన 134వ చరణం, నీ ఉపదేశములను నేను అనుసరించున్నట్లు మనుషుల బలత్కారము నుండి నన్ను విమోచింపుము. మనుషుల బలత్కారాన్ని నుండి నన్ను విమోచిస్తే నీ ఉపదేశాలను నేను అనుసరిస్తాను. ఎందుకని ఈ ఉపదేశాలను వినేది అనంటే అనుసరించటానికే.
అనుసరించున్నట్లుగా మనము ఈ ఉపదేశాలను వినాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. 100వ చరణం చూద్దాం. 119వ కీర్తనలో, నీ ఉపదేశములను నేను లక్ష్యం చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం కలదు. ఈ ఉపదేశములను మనము వింటున్నప్పుడు వృద్ధుల కన్నా విశేష జ్ఞానం. వృద్ధులు అని అంటే అనుభవనీయులు, జీవితంలో ఎన్నో గుణపాఠాలను పాఠాలను నేర్చుకున్నవారు, ఎన్నో అనుభవాల గుండా వెళ్ళినవారు, అనుభవపూర్వకమైన జ్ఞానం వాళ్ళకి ఎంతో ఉంటుంది. ఆ వృద్ధులకుండే జ్ఞానం కన్నా ఎక్కువ ఒక యవనస్తుడు ఉపదేశాలను విని ఉపదేశాల ప్రకారంగా నడిస్తే అతనికి వృద్ధుల కన్నా ఎక్కువ జ్ఞానం ఉంటుంది అని దేవుని వాక్యం చెబుతుంది. అందుకే నేను నీ ఉపదేశములను లక్ష్యం చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం కలదు. జ్ఞానం, జీవిత పాఠాలు వృద్ధుల నుంచి నేర్చుకోవాలి. అలాంటి పాఠాల కంటే గొప్ప జ్ఞానం ఈ ఉపదేశాన్ని అనుసరించే వారికి కలుగుతుంది, ఈ ఉపదేశాన్ని నేర్చుకునే వారికి కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. కాబట్టి జాగ్రత్తగా విందాం. 93వ చరణం చూద్దాం, 119వ కీర్తన. నీ ఉపదేశము వలన నీవు నన్ను బ్రతికించితివి, నేనెన్నడూను వాటిని మరువను. దేవుని ఉపదేశాలు మనలను బ్రతికిస్తాయి, చచ్చిన మనలను బ్రతికిస్తాయి. అపరాధముల చేత పాపముల చేత చచ్చిపడి ఉన్న మనలను దేవుని వాక్యము ఆయనందు విశ్వాసం ఉంచేలా చేసే విశ్వాసం ద్వారా మనలను బ్రతికిస్తుంది. కాబట్టి ఈ ఉపదేశాన్ని మనం కోరాలి. ఇది వృద్ధుల కన్నా విశేష జ్ఞానాన్ని కలిగిస్తుంది కాబట్టి ఈ ఉపదేశాన్ని కోరాలి. ఇది మనలను బ్రతికిస్తుంది కాబట్టి దీనిని మనం కోరాలి. 104వ చరణం చూద్దాం. నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయను. నీ ఉపదేశాన్ని నేను వింటున్నప్పుడు నాకు వివేకం కలిగింది. వివేకము అని అంటే యోబు గ్రంథం 28:28 ప్రకారం దుష్ట క్రియలను విసర్జించుటయే వివేకం అని అక్కడ ఉంటుంది. దుష్కార్యములను విసర్జించుటయే వివేకం అని. అందుకే ఇక్కడ తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయను. ఎందుకంటే వివేకం లక్షణం అది. దేవుని వాక్యము వినుట ద్వారా వివేకం కలిగి ఇప్పుడు తాను తప్పు మార్గాన్ని అసహ్యించుకోవటం మొదలు పెడుతున్నాడు. అది దేవునికి ఇష్టమైన సంగతి. దేవుడు కోరుకునేది కూడా అదే. తప్పు మార్గంలో నుంచి మనం మంచి మార్గంలోనికి రావాలి, తప్పుడు మార్గాన్ని విడిచిపెట్టి అసహ్యించుకుని బ్రతకాలి అని దేవుడు తన వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాడు. అలాంటి జీవితం మనిషికి ఎప్పుడు కలుగుతుంది? ఈ ఉపదేశాన్ని కోరుకున్నప్పుడు. కాబట్టి మనం వినాల్సింది ఏమిటి అంటే, మనము మొట్టమొదటిగా రక్షణను కోరుకోవాలి, రక్షణను పొందాలి, తర్వాత ఉపదేశమును కోరుకోవాలి. దేవుడు ఇంత గ్రంథాన్ని మనకిచ్చాడు. ఇది ప్రతి ఒక్కరూ సొంతంగా కొనుక్కుని దీనిని ప్రతిరోజు చదువుకోవాలి, ప్రతిరోజు ఇందులోని ప్రసంగాలను వినాలి. అలా చదువుట ద్వారా వినుట ద్వారా ఉపదేశాలను నువ్వు పొందుకోగలుగుతావు.
ఆ పొందుకున్న ఉపదేశం నీకు గొప్ప జ్ఞానాన్ని కలిగిస్తుంది, నిన్ను బ్రతికిస్తుంది, నీకు వివేకాన్ని ఇస్తుంది. తర్వాత 167వ చరణం చూద్దాం. నేను నీ శాసనములను బట్టి ప్రవర్తించుచున్నాను, అవి నాకు అతి ప్రియములు. భక్తుడు అందుకే కోరుకుంటున్నాడు, అవి శాసనములను బట్టి నేను ప్రవర్తిస్తున్నాను కాబట్టి అవి నాకు అతి ప్రియములు. ఎందుకంటే ఇప్పుడు దాకా మనం విన్నది అదే, దాని మూలాన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇంత ప్రయోజనమైన వాటిని అనుసరించటానికి ఎంతో ఇష్టము కలిగి ఉన్నాడు దైవభక్తుడు. కాబట్టి జాగ్రత్తగా మనం విందాం. 22వ అధ్యాయం సామెతల గ్రంథం 19వ వచనం, నీవు యెహోవాను ఆశ్రయించున్నట్లు నీకు నీకే కదా నేను ఈ దినమున వీటిని ఉపదేశించి ఉన్నాను. ఉపదేశం దేనికి అంటే మనము యెహోవాను ఆశ్రయించున్నట్లు ఉపదేశం చేయబడింది. దేవుని ఆశ్రయించున్నట్లుగా ఉపదేశం చేయబడింది. ఉపదేశం పొందిన వారు దేవుని ఆశ్రయించగలుగుతారు, దేవుని నమ్ముకోగలుగుతారు, దేవుని మీద ఆధారపడగలుగుతారు, దేవుని ఆశ్రయిస్తారు ఈ ఉపదేశం విన్నప్పుడు. కాబట్టి ఈ ఉపదేశం మనం కోరుకోవాలి. ఎప్పుడు ఉపదేశం మనము వింటున్నప్పుడు, దీనిని కోరుకుంటున్నప్పుడు అప్పుడల్లా దేవుని ఆశ్రయించడం మనం నేర్చుకోగలుగుతాం, దేవుని మీద ఆధారపడడం నేర్చుకోగలుగుతాం, దేవుని నమ్ముకొనటం మనం నేర్చుకోగలుగుతాం ప్రియులారా. అందుకే ఈ ఉపదేశం మనము కోరుకోవాలి. ఈ ఉపదేశం వింటున్నప్పుడు నీవు నిర్లక్ష్యం చేయొద్దు. దీనిని నిర్లక్ష్యం చేస్తే దీని ద్వారా వచ్చేటటువంటి ఫలితం ఎలా ఉంటుందో సామెతల గ్రంథం 5వ అధ్యాయం 12, 13, 14 వచనాలు చదువుతున్నాను. అయ్యో, ఉపదేశము నేనెట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపునెట్లు తృణీకరించెను, నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు. నేను సమాజ సంఘముల మధ్య నుండినను ప్రతి విధమైన దౌష్ట్యమునకు లోబడుటకు కొంచెమే ఎడమాయనని నీవు చెప్పుకొనుచు మూలుగుచూనుందువు. ఇప్పుడు చెప్పబడుతున్న ఉపదేశాలను ఇప్పుడు నువ్వు పెడచెవిని పెట్టి త్రోసివేసేసి ఏమాత్రం లెక్క చేయకుండా నువ్వు బ్రతికితే ఒకనాటికి గుండెలు బాదుకుంటూ, అయ్యో నేను ఉపదేశం ఎట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపునెట్లు తృణీకరించెను, నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు అని ఏడ్చే రోజు రాబోతుందట. అలాంటి దినము నువ్వు చూడకుండా ఉండాలి అంటే ఈరోజు ఉపదేశాన్ని నువ్వు కోరుకోవాలి. దైవజనులు బోధించే ప్రతి ఉపదేశాన్ని నీవు కోరుకోవాలి. బైబిల్ గ్రంథం ద్వారా నువ్వు పొందుకోవలసిన ప్రతి ఉపదేశాన్ని నువ్వు పొందుకుని తీరటానికి కోరిక కలిగి ఉండాలి. కాబట్టి బైబిల్ని వ్యక్తిగతంగా చదువు, దైవ సేవకులు బోధిస్తున్నప్పుడు దాని ప్రకారంగా జీవించటానికి నువ్వు సిద్ధపడు.
ఎందుకు ఉపదేశాన్ని కోరుకునేది? ఉపదేశాన్ని అనుసరించటానికి, ఆ ఉపదేశ ప్రకారం మన జీవితాలను కట్టుకోవటానికి. కాబట్టి జాగ్రత్తగా మనం ఉందాం. దేవుని సన్నిధిలో దేవుడు మాట్లాడుతున్నాడు ఏమని అంటే, మనము ఉపదేశము పొంద కోరుకోవాలి. ఒకటి రక్షణ పొంద కోరుకోవాలి, రెండవది ఉపదేశమును పొంద కోరుకోవాలి, మూడవది చూద్దాం. యెషయా గ్రంథం 56వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుదాం. నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుచు నాకిష్టమైన వాటిని కోరుకొనుచు నా నిబంధనను ఆధారం చేసుకొనుచున్న షండులను గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఇందులో నాకిష్టమైన వాటిని కోరుకొనుచు అని దేవుని వాక్యం చెబుతుంది. దేవునికి ఇష్టమైన వాటిని మనం కోరుకొనాలి అని దేవుని వాక్యం చెబుతుంది. మనకిష్టమైనవి కాదు. దేవుని నమ్మిన తరువాత మన ఇష్టం చచ్చిపోవాలి, దేవుని ఇష్టమే నెరవేర్చబడాలి. కాబట్టి దేవునికి ఇష్టమైనవి ఏమిటి అనేది మనం బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. మనం దేవునికి ఇష్టమైన వాటిని కోరుకొనాలి. దేవునికి ఇష్టమైనవి ఏమిటి అని అంటే సామెతల గ్రంథం 21వ అధ్యాయం 3వ వచనాన్ని, నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలుల నర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. దేవునికి ఇష్టమైనది ఏమిటంటే నీతిని న్యాయమును అనుసరించి నడుచుకొనుట. నీతిగా నడుచుకొనుట, న్యాయముగా నడుచుకొనుట దేవునికి ఇష్టం. బలులు అర్పించుట కంటే దేవునికి ఇష్టం. ఒక వ్యక్తి పాపం చేశాడు, దేవునితో సమాధాన పడ్డానికి ఒక జంతువును తీసుకొచ్చి బలి చేసి తన పాపాలు ఒప్పుకునే దానికన్నా అతడు నీతిని న్యాయమును అనుసరించి నడుచుట దేవునికి ఇష్టం. ఎందుకంటే మనం పాపం చేశాం, మనకు బదులుగా ఏదో జీవిని చంపటం అది పెద్ద గొప్ప విషయం ఏముంది అందులో? మనం తప్పు చేస్తున్నా వేరే జీవి బలైపోతుంది, అది బలైపోతుంది కానీ మనం తప్పు మానట్లేదు. అలా కాకుండా ఈ తప్పు చేయటం మానేసి నీతి న్యాయాలు అనుసరించుట దేవునికి ఇష్టమైన సంగతి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా విందాం. మనం దేవుడు మనకిచ్చినటువంటి నీతిని న్యాయాన్ని, మన స్వనీతిని కాదు, శాస్త్రుల నీతి పరిసయ్యుల నీతి అనేది ఉంది, అది కూడా కాదు, దుర్నీతి అవినీతి కూడా కాదు, దైవనీతి కలిగి నడుచుకోవాలి. మన స్వనీతిని స్థాపింపబూనుకుంటే యెషయా గ్రంథం 64వ అధ్యాయంలో మన స్వనీతి దేవుని దృష్టికి మురికి గుడ్డల వంటిది అని వాక్యం సెలవిస్తుంది. మురికి గుడ్డ లాంటిది. మురికి వస్త్రం ఒంటి మీద మనం విడిచేస్తాం, దాన్ని పక్కన పడేస్తాం, అది ధరించుకోం. అలా మనము చెయ్యకూడని పనులు స్వనీతి క్రియలు. అలా కాకుండా దేవుని యందు విశ్వాసం ఉంచుటం వలన మనం నీతిమంతులంగా తీర్చబడి ఆ నీతి కలిగి ప్రవర్తించాలి.
మొదట యేసు ప్రభునందు విశ్వాసం ఉంచాలి, అప్పుడు నీతిమంతులమవుతాం. ఆ నీతికరమైనటువంటి జీవితాన్ని మనం జీవించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. తర్వాత న్యాయాన్ని అనుసరించి మనం నడుచుకోవాలి. న్యాయాన్ని, నీతి న్యాయములను అనుసరించి నడుచుట దేవునికి బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా విందాం. అన్యాయమును విడిచిపెట్టి ఎదుటివారి పట్ల న్యాయంగానే మాట్లాడాలి. మన జీవితంలో న్యాయంగానే ప్రవర్తించాలి. అన్యాయమైన పనులు చేయటం, అన్యాయమైన మాటలు మాట్లాడటం, అన్యాయంగా ప్రవర్తించటం చేయకూడదు. దేవుడు న్యాయాధిపతి, మనం కూడా న్యాయంగా ప్రవర్తించాలి. ఆ న్యాయాధిపతి దరిచేరిన తర్వాత మనం న్యాయాన్ని నేర్చుకోకపోతే న్యాయాధిపతికి సంతోషం ఎక్కడ ఉంటుంది? ఇష్టం ఎలా ఉంటుంది? అన్యాయంగా ప్రవర్తిస్తున్న మనం అన్యాయంగానే పోతే దేవుడు చాలా బాధపడతాడు, అయిష్టంగా ఉంటాడు. కాబట్టి ఎదుటివారి పట్ల తీర్పు తీర్చేటప్పుడు న్యాయంగా మాట్లాడాలి. ఎదుటివారి పట్ల ప్రవర్తించేటప్పుడు న్యాయంగా ప్రవర్తించాలి. ఎదుటివారి పట్ల మాట్లాడేటప్పుడు న్యాయంగా మాట్లాడాలి. కాబట్టి మనము న్యాయంగా ప్రవర్తిస్తే, నీతిగా ప్రవర్తిస్తే దేవుడైన యెహోవాకు ఇష్టము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుతున్నాను. ఏలయనగా న్యాయము చేయుట యెహోవానగు నాకు ఇష్టము అని మనం ఆల్రెడీ ఇప్పటి వరకు చెప్పుకున్నాం. న్యాయము చేయుట యెహోవానగు నాకు ఇష్టము అని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. నీతిని న్యాయమును అనుసరించుట యెహోవానగు నాకు ఇష్టము అని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని నమ్ముకుని నీతిమంతులమై నీతిగా మనం ప్రవర్తించాలి. నీతిగా ప్రవర్తించాలి. ప్రజల ముందు నీతిగా ప్రవర్తించాలి. మన హృదయంలో నీతి దేవునికి కనబడితే సరిపోదు, ప్రజల ముందు కూడా నీతిగా ప్రవర్తించాలి. మన హృదయంలో న్యాయం దేవునికి కనబడితే సరిపోదు, ప్రజల ముందు కూడా న్యాయంగా ప్రవర్తించాలి. అప్పుడు దేవునికి ఇష్టం. అలా దేవునికి ఇష్టమైనవి కోరుకోవాలి. నీతిగా ప్రవర్తించడం కోరుకోవాలి, న్యాయంగా ప్రవర్తించడం కోరుకోవాలి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 16వ వచనంలో ఉపకార ధర్మమును చేయ మరిచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. ఉపకారం ధర్మం చేయడం కోరుకోవాలి, ఎందుకంటే దేవునికి ఇష్టమైనది అది. దేవునికి ఇష్టమైనవి మనం కోరుకోవాలని ఇప్పుడు దాకా నేర్చుకున్నాం కదా. కాబట్టి ఉపకారం ధర్మం చేయడం దేవునికి ఇష్టం. కాబట్టి మనకున్న దానిలోనే లేని వారికి ఉపకారం చేయటం, ధర్మం చేయటం మనం నేర్చుకోవాలి. ఉపకార ధర్మాలు దేవుని సన్నిధికి చేరతాయి. మనం అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయంలో 3వ వచనంలో కొర్నేలి అని పిలుచుట దర్శనము తేటగా అతని కనబడిన అతడు దూత వైపు తేరి చూచి భయపడి ప్రభువా ఏమని అడిగిన అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యాలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి.
నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి ఎలా చేరాయో నీ ధర్మకార్యాలు కూడా దేవుని సన్నిధికి అలాగే చేరాయి అని అంటున్నాడు దేవదూత కొర్నేలీతో. మనం చేసే ఉపకార ధర్మాలు దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థంగా చేరతాయి అని ఇక్కడ మనం గమనిస్తున్నాం. దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరతాయి. కాబట్టి మనం ఏం చేయాలి? ఉపకార ధర్మాలు చేయడం మర్చిపోకూడదు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 40వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసిదిరి గనుక నాకు చేసిదిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని వారితో అనెను. ఇక్కడ రాజు సింహాసనం మీద ఆసీనుడైన గొర్రెలను మేకలను వేరు చేసి కుడివైపున గొర్రెలను చూసి, మీరు నన్ను పలకరించడానికి, నేను చెరసాలలో ఉన్నాను పలకరించడానికి వచ్చారు, దిగంబరినైనాను వస్త్రం ఇచ్చారు, ఆకలిగా ఉన్నాను ఆహారం పెట్టారు, దాహంగా ఉన్నాను దప్పికి తీర్చారు అని అంటుంటే, ఎప్పుడు మేము అలా చేశామయ్యా? నువ్వు దప్పిక నుండి ఆకలిగా ఉండడం చూసి, వస్త్రహీనుడు ఉండడం చూసి, చెరసాలు ఉండడం చూసి, మంచం మీద రోగి ఉండడం చూసి మేము ఎప్పుడు పలకరించాం, పరామర్శించాం, ఇవన్నీ ఇచ్చాం అని అంటే, మీ మధ్యలో ఉన్న ఈ అల్పులైన నా సహోదరులకు ఒకనికి చేశారు కాబట్టి నాకు చేశారు అని దేవుడు అన్నాడు. ఉపకార ధర్మాలు కొంతమంది సహోదరులకు సహోదరులకు మనం చేయటం దేవుడు తనకు చేసిన దానితో సమానంగా ఎంచుకుంటున్నాడు. అందుకే ఆయనకి ఇష్టం అది. కాబట్టి దేవునికి ఇష్టమైనవి మనం చేయ కోరుకోవాలి. ఒకటి రక్షణను పొంద కోరుకోవాలి, రెండవది ఉపదేశమును కోరుకోవాలి, మూడవది దేవునికి ఇష్టమైనవి కోరుకోవాలి. దేవునికి ఇష్టమైనవి ఏమిటి? నీతిగా న్యాయంగా నడుచుకొనుట దేవునికి ఇష్టం. ఉపకార ధర్మం చేయుట దేవునికి ఇష్టం. కాబట్టి నీతిగా న్యాయంగా నడుచుకుంటూ ఉపకార ధర్మాలు చేస్తూ మనము దేవుని సన్నిధిలో ప్రవర్తించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది మూడవ విషయం. నాలుగవ విషయం ఏమిటి అంటే 27వ కీర్తన 4వ చరణం చదువుతున్నాను. యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని దానిని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. చూడండి, దేవుని దగ్గర ఒక వరం అడుగుతున్నాను. ఏంటి ఆ వరం అంటే, చక్కగా దేవుని ప్రసన్నతను చూడటానికి, ఆయన ఆలయంలో ధ్యానించటానికి జీవితకాలమంతా యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. ఆయన ప్రసన్నతను చూడడానికి, ఆయనను గూర్చి ధ్యానించటానికి దేవుని సన్నిధిలో నివసింపగోరుచున్నాను అని అంటున్నాడు. అంటే నాలుగవదిగా మనము దేవుని సన్నిధిలో నివసించటానికి కోరాలి, దేవుని సన్నిధిని కోరాలి.
దేవుని సన్నిధి సహవాసాన్ని కోరాలి. దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఆయనకు ప్రార్థన చేయటం, దేవుని సన్నిధిలోనికి వెళ్ళి పాటలు పాడటం, దేవుని సన్నిధిలోనికి వెళ్ళి చక్కగా దేవుని వాక్యాన్ని ధ్యానించడం, దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఆయనతో సహవాసం చేయటం మనం కోరుకొనాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. 26వ కీర్తన 8వ చరణం చదువుతున్నాను. యెహోవా, నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను అని దావీదు భక్తుడు చెబుతున్నాడు. ఇక్కడ దేవుని తేజో మహిమ నిలుచు ఆయన మందిరాన్ని నేను ప్రేమిస్తున్నాను అని. మందిరాన్ని ప్రేమించడం అంటే మందిరం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉండడం, మందిరం పట్ల ఎంతో ఆసక్తి కోరిక కలిగి ఉండడం, మందిరానికి వెళ్ళాలి, మందిరములో దేవుని సేవించాలి, స్తుతించాలి అని తపన కలిగి ఉండడమే మందిరం పట్ల ప్రేమ కలిగి ఉండడం. 84వ కీర్తన 2వ చరణం 10వ చరణం చదువుకుందాం చూడండి. యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. కోరహు కుమారులు ఎప్పుడు దేవుని మందిర ఆవరణం చూడాలా అని వారి శరీరము వారి హృదయము ఆనందంతో కేకలు వేస్తున్నాయంట. వారి ప్రాణము ఆశపడుతూ సొమ్మసిల్లుచున్నదట. దేవుని మందిర ఆవరణాలను చూడాలని, అందులో గడపాలని, అక్కడికి వెళ్ళి జీవించాలి అని. కాబట్టి వీళ్ళు ద్వారపాలకులై ఉన్నారు, దేవుని మందిర ద్వారపాలకులు. వారి కర్తవ్యాన్ని వాళ్ళు నిర్వర్తించడానికి ఎంత ఆశ కలిగి ఉన్నారో చూడండి. అక్కడ దేవుని మందిర ఆవరణములో గడుపుట ఎంతో శ్రేష్టమైన సంగతి అని వాళ్ళు గుర్తించి ఈ రీతిగా వాళ్ళు జీవించటానికి వాళ్ళు ఇష్టపడుతున్నారు ప్రియులారా.